ఖమ్మం జిల్లా గైగొల్లపల్లిలో మలబార్ సీడ్స్ ఝాన్సీ నూట పంతొమ్మిది మిర్చి సీడ్స్ క్షేత్ర ప్రదర్శన ప్రదర్శన. ఖమ్మం జిల్లా, కూసుమంచి మండలం, గైగొల్లపల్లిలో మలబార్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు అభివృద్ధి చేసిన ఝాన్సీ నూట పంతొమ్మిది రకం మిర్చి పంట గొప్ప ఫలితాలను ఇచ్చింది. స్థానిక రైతు వెంకన్న తన ఒకటి ఎకరాల్లో ఈ రకం మిర్చిని సాగు చేశారు. పంటకు ఒక్కసారి మాత్రమే కాపు కల్పించినా, ఎలాంటి తెగుళ్లు లేకుండా చక్కని దిగుబడి ఇచ్చింది. ప్రస్తుతం పొలంలో ఇంకా ఇరవై క్వింటాళ్ల మిర్చి ఉండటంతో వెంకన్న సంతోషం వ్యక్తం చేశారు. ఈరోజు సుమారు రెండు వందలు మంది రైతులు పొలాన్ని సందర్శించి, మేము కూడా ఇదే రకం మిర్చిని సాగు చేస్తామని ఆసక్తి వ్యక్తం చేశారు.
సీడ్స్ వారి ఝాన్సీ వన్ వన్ నైన్ గింజలను సీడ్స్ను వాడిన రైతుతో ఒకసారి మాట్లాడదాం.
ఈ ఝాన్సీ నూట పంతొమ్మిది రకం మిర్చి గింజలు మరిపెడ బంగ్లాలో ఉన్న వాసవి ఎంటర్ప్రైజెస్లో లభిస్తున్నాయని రైతులు
ఎలా పండింది, ఏ విధంగా ఈ మిరప చేను ఎలా పండింది, ఏ విధంగా సేద్యం చేశారు ఒకసారి అడుగుదాం. ఒకసారి చెప్పండి.
పెరుగు వెంకన్న.
ఆ, ఆ.
సీడ్ బాగా మంచిది.
పోగారి తోట పెరుగు వెంకన్న గారు, నేరడవాయి, గోపతండ విలేజ్ దగ్గరలో ఉన్నాం ప్రెసెంట్. మలబార్ సీడ్స్ వాడి ఝాన్సీ వన్ వన్ నైన్ గత సంవత్సరం కన్నా, గత సంవత్సరం అంటే వేరే సీడ్ వేసినాం, ఈ సంవత్సరం ఝాన్సీ వన్ వన్ నైన్ వేసినాం. రెండోసారి కూడా కాయలు అంటే గనుపులు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి. ఒక్కొక్క గనుపు కాడ కూడా రెండు రెండు కాయలు ఉండటం కూడా జరిగింది. లెంత్ కూడా ఉంది. కలర్ విషయంలో కూడా ఎక్కడ రాజీ పడకుండా బాగుంది. ఈ సీడ్స్ అందరు రైతులు వేసుకోవచ్చు.
కొంచెం ఒకసారి చెప్పండి, ఇట్లాంటి దగ్గర రండి, ఒకసారి చెప్పండి.
हमारे लक्ष्य पेंडा असना ఈ
ఆ, ఆ. ఆ, విత్తనం అది one one nine.
Jhansi Jhansi one one nine వేసుకోవచ్చు.
రైతుని అడిగిరా ఎక్కడి తెచ్చు అది?
ఈ మరిపిడ మరిపిడ వెంకరెడ్డి కాలనీ తెచ్చిండ్రు.
అది ఆ.
బాగుంది విత్తనం, బాగుంది.
గుబ్బ ఆయన వచ్చినాయి ఏమన్నా?
ఈ తట్టుకుంది.
మీ రైతులు మీకు తెలుసు. మరి మిగతా రైతులకి సలహాలు సూచనలు ఏమి తెలుసుకురు?
వైరస్ వచ్చి వైరస్ కు తట్టుకుంది కొంచెం. ఏ ఏ రైతైనా పెట్టుకోవచ్చు, విత్తనం బాగుంది.
పెట్టుకోవచ్చా?
ఆ, బాగుంది.
చెట్లు కూడా బాగున్నాయి.
గొబ్బు ఉందా?
కాపు మంచిగా ఉంది, గుబ్బ లేదు, ఏది లేదు, తేటగా ఉంది.
ఆ.
ఈ కాలంలో కూడా ఇట్లా ఉందంటే మంచిదే, పెట్టుకోవచ్చు.
మళ్ళీ ఆ. ఆ.
మోతి గాల్లో
ఆ.
వాసవి రెడ్డి గారి షాపుల.
ఎక్కడది షాపు?
వాసవి బంగ్లా గడ్డ వెంకరెడ్డి గారు.
బంగ్లా. ఆహా. ఝాన్సీ వన్ వన్ నైన్ ఈ company.
Jhansi one one nine
పోయినసారి నీకు ఇత్తింగా ఎక్కడ ఉంది?
రైతుని అడిగి కనుక్కురా.
మంచిగా ఉంది. నేను నాది కూడా బాగుంది, నేను సూపర్ ఉంది. ఈ సంవత్సరం కూడా పెట్టాలి, ఇది బాగుంది. ఈ కాలంలో ఇట్లా ఉందంటే ఇంకే ఇంతకని ఇంకేం కావాలి కావాలి బాగుంది, అందరు పెట్టుకోవాలి.
ఓకే.
గైగొల్లపల్లి గ్రామము. ఇక్కడ గొప్ప తండ దగ్గర ఫీల్డ్ ఉండి వచ్చాము. ఫీల్డ్ చూసాము, చాలా బాగుందండి. అందరు పెట్టుకోవచ్చు, విత్తనం బాగుంది. ఈ విత్తనానికి వచ్చేసి మరిపెడ బంగ్లా అంబటి వెంకటరెడ్డి గారి వాసవి దొరుకుతుంది. అందరు పోయి తెచ్చుకోండి.
ఝాన్సీ వన్
ఝాన్సీ వన్ వన్
ఈ విత్తనాల్లో మీకు నచ్చింది ఏంటి?
కాపు బాగుంది, హైట్ పెరిగింది, చెట్టు విశాలంగా ఉంది.
చాలా బాగుంది, చెట్టు ఎదిగి.
ఉమ్.
గట్టి మాట్లాడు.
నా పేరు పెరుగు లింగస్వామి, మాది గొల్లగూడెం. మేము బంగ్లా నుంచి మిర్చి విత్తనాలు తెచ్చినాం. దానివల్ల మాకు కొద్ది గొప్ప లాభం వచ్చింది, మాకు నష్టం ఏం రాలే.
మంచిగానే ఉన్నాయా?
మంచిగానే పండింది.
మంచిగా పండిందా?
మంచిగానే పని.
సీడ్స్ స్టేట్ ఇన్ఛార్జ్తో మనం ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ భాస్కర్ గారు ఉన్నారు. వాళ్ళు ఎంతమందికి ఈ విత్తనాలను ఇచ్చారు, ఈ మిరప గింజలను అసలు ఎక్కడెక్కడ వీళ్ళు ఇచ్చారు, ఒకసారి ఏ విధంగా పండుతుంది, వాటికి చీడపీడలు ఏంది ఒకసారి కనుక్కుంది. ఒకసారి చెప్పండి, మీ డీలర్లు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడున్న డీలర్ పేరు ఒకసారి ఎవరిని సంప్రదించమంటారు ఒకసారి చెప్పండి.
ఇది మలబార్ సీడ్స్ వారి ఎంఆర్ టూ ఎయిట్ సిక్స్ అండి. ఇది ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ మేము డెమోన్స్ట్రేషన్ చేసి ఈ ఇయర్ కూడా మేము ట్రయల్స్లోనే ఉన్నాము దీనికి. సో ఈ ఇయర్ సక్సెస్ అయినాము. ఎంఆర్ టూ ఎయిట్ దీని యొక్క వెరైటీ ఏంటంటే M R two eight two eight six యొక్క వెరైటీ యొక్క లక్షణాలు ఏంటంటే వైరస్ని కానీ నల్లిని కానీ తట్టుకొని నిలబడత నిలబడగలుగుతాయి. ఇవాళ డేట్ వచ్చేసండి రెండో తారీఖు, ఇవాళ ఏప్రిల్ రెండు, ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు అండి. ఈ రోజు వరకు కూడా ఇలా పచ్చగా ఉండడానికి దీని యొక్క లక్షణం ఇది. ఈ రోజు వరకు కూడా ఇలా నిలబడగలిగింది ఈ క్రాప్. చాలా చిన్న చా చీడపీడలు అన్నిటిని తట్టుకొని అన్నిటిని తట్టుకొని ఇక్కడ దాకా నిలబడి నల్లిని తట్టుకోగలుగుతుంది. ఎయిటీ పర్సెంట్ నల్లిని తట్టుకోగలుగుతుంది. గుబ్బ రోగం అనేది ఎటువంటిది రాకుండా కూడా తట్టుకొని నిలబడగలిగి ఇలా రైతుకు వచ్చేసి ముప్పై గుంటలల్లా ఇరవై ఒక కింటా ఇలా దిగుబడిని ఇవ్వగలిగింది ఇలా. అదే ఒక ఎంఆర్ టూ ఎయిట్ సిక్స్ యొక్క లక్షణం. ఇది వచ్చేసి మలబార్ సీడ్స్ వాళ్ళు ఈ సంవత్సరం రీసెర్చ్ తోటి లాస్ట్ ఇయర్ నుంచి కష్టపడే రీసెర్చ్ తోటి ఈ సంవత్సరం ఈ వెరైటీని దించడం జరిగింది. క్రాప్ కానీ ఏది కానీ దిగుబడిలో కానీ ఎటువంటిది కూడా తగ్గకుండా కూడా రైతుకు లాభం చేకూర్చేటువంటి ఒక మిరప రకమైనటువంటి విత్తనం ఇది. ఈ విత్తనం వచ్చేసి వాసవి ఎంటర్ప్రైజెస్ మరిపెడ బంగ్లా మహబూబాబాద్ జిల్లా వాళ్ళ దగ్గర తెలంగాణ స్టేట్ లో దొరకగలుగుతుందండి. అంబడి వెంకటరెడ్డి గారు, వాళ్ళ నెంబర్ వచ్చేసి double nine eight nine zero seven eight one double two అండి. అల్టిమేటల్ సీడ్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. రైతులందరూ కూడా వేసుకోవాల్సినటువంటి ఒక అనువైన మిరప రకం అండి ఇది.
మీరు ఇంకా ఇంకే ఇవి కాకుండా ఇంకేం సీడ్స్ ఉన్నాయి మీ కాడ? ఏ
మా దగ్గర ఇంకా ఝాన్సీ వన్ వన్ నైన్ ఉన్నదండి అక్కడ. ఇప్పుడు దాని కాడికి వెళ్ళేసి మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఝాన్సీ వన్ నైన్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. అది కూడా వచ్చేసి చీడపీడల్ని తట్టుకోగలుగుతుంది, అన్నింటినీ తట్టుకునేటువంటి ఒక ఝాన్సీ వన్ వన్ నైన్ అది. దాన్ని కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ ఎంఆర్ టూ ఎయిట్ సిక్స్ వచ్చేసండి మా దగ్గర తక్కువ ఉన్నదండి క్రాప్ కూడా, తక్కువ సీడ్ ఉందండి మా దగ్గర కూడా. ఈ స్టే ఈ ఇయర్ మేము చేయగలిగింది ఒక థర్టీ నుంచి ఫార్టీ కే వరకు పంపించగలుగుతాము. లాస్ట్ ఇయర్ మా దగ్గర ఉన్నటువంటి ఇప్పటి వరకు మాకు ఉన్నటువంటి నూట ఇరవై మంది డీలర్స్లలో కూడా మనం ఇవ్వగలిగింది ఒక ముప్పై డీలర్స్ వరకు మనం అందించగలుగుతాం ఈ వెరైటీ. ఈ వెరైటీ అనేది అంత బాగుంటుంది.
మలబార్ సీడ్స్ ఫైవ్ లిమిటెడ్ వారిది Jhansi one one nine Vasavi enterprises దగ్గర దొరుకుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులకి మనవారు సూచిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, మిరప చెట్లు ఇప్పుడు క- ఎండలు ముదిరినాయి, అయినా కూడా ఆ, చెట్లు నాణ్యత కానీ గుబ్బ కానీ ఏది లేదని చెప్పేసి రైతులు చెప్పారు. అలానే కూడా ఉన్నది. ఇక్కడ చూడొచ్చు, గింజలు కూడా ఇవి మిరప కూడా బాగున్నాయి, ఎత్తుగా ఏపుగా ఎదిగినాయి, ఏ రోగం లేకుండా సాపుగా, గింజ కూడా చూడు సాపుగా ఉన్నది, ఏ రోగం లేకుండా నాణ్యత దిగుబడితో ప- దిగుబడి వచ్చింది, బాగా దిగుబడి వచ్చింది అని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతు కూడా మనకి చెప్పారు. ఆ, అలానే ఉన్నది, ఆయన చెప్పిన విధంగానే ఉంది, ఎవరైనా వేసుకోవచ్చు అని చెప్పేసి ఆ, వాళ్ళు మనకి సలహాలు సూచనలు చెప్పారు. రైతులు ఇంకా ఎవరున్నా కూడా ఈ వీటిని వేసుకుని వన్ వన్ నైన్ ఝాన్సీ ఇవి పెట్టుకుని అధిక దిగుబడి సాధించుకోవచ్చు అని చెప్పేసి ఈ సీడ్స్ వారికి చెప్తున్నారు.
మలబార్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఝాన్సీ వన్ వన్ నైన్ రకం ఆ, ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం గైగోలపల్లికి చెందిన ఆ, మ- పెరుగు వెంకన్న దీన్ని ఎకరన్నరలో పండించారు. ఇది చాలా అద్భుతంగా ఉందని చెప్పారు. ఆయన మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడి ఆయన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, రైతు గారు నమస్తే సార్, మీరు ఈ రకం వేశారు, మీకు ఎలా అనిపించింది?
నమస్తే. మంచిగా ఉంది, దిగుబడి మంచిగా వచ్చింది.
ఉమ్. మీరు ఫస్ట్ కాపు అంటే ఏరారా?
ఏరినాం, పదిహేను క్వింటాలు అయింది.
పదిహేను క్వింటాలు అయింది మొత్తం. ఉమ్మ్.
ఇది రెండో కాపు.
ఓకే, అంటే చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా ఇంకా కొన్ని రకాలు వేశారు, వాళ్ళతో పోలిస్తే మీకు ఎలా ఉంది?
మాది మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా అనిపిస్తుంది. ఉమ్. ఏ ఊరు మీది?
గొల్లగూడెం.
నల్లిని కానీ గుబ్బ రోగాన్ని కానీ తట్టుకొని నిలబడ్డదా మీకు?
మీకు డీలర్ గారు ఎట్లా పరిచయం?
ఉమ్. నువ్వు
పెట్టమని చెప్పాను. మీరు పెట్టే వెరైటీతో పాటు నా వెరైటీని కూడా పెట్టుకోండి, దానికి దీనికి పొంతన చేసి చూసుకోండి. నా వెరైటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రైతుకు మేలు ఇస్తుంది కానీ నష్టం అయితే చేయలేదు ఇంతవరకు.
ఓకే.
అంత బాగుంటుంది మాది.
నేను ఒక యాభై మంది ఇవ్వచ్చు. అంటే ఒకటి పోయిన సంవత్సరం ముప్పై నలభై కేజీలు అమ్మినాం. ఈ వెరైటీ మాత్రం ఒక అరవై డెబ్బై ఎకరాలకి.
అంటే సార్ మీకు చాలా అనుభవం ఉంది చూడడానికి, మీరు అంటే ఇంత ఇన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు, ఇవన్నీ ఏది బెటర్ అనిపిస్తుంది?
ఇప్పుడు నేను నేను తోటలు చూసకుండా ఫస్ట్ నర్సరీ వేసే కాడికే పోయి అక్కడగా చూసి వస్తా. చూసి వచ్చి నాకు నచ్చితేనే ఆ గింజలు అమ్ముతా, లేకపోతే అమ్మను.
ఉమ్.
మాది వాసవి ఎంటర్ప్రైజెస్, మరిపెడ బంగ్లా.
మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు, రైతులు అంటే ఏది బెటర్ అనేది ఏది కోరుకు వరకు సంబంధించిన ఝాన్సీ వన్ వన్ నైన్ గత రెండు సంవత్సరాల నుంచి రైతులకు సుమారు అరవై రెండు ఎకరాలలో ఇచ్చాము. ఆ, ఇదంతా రైతులు వేసుకున్న రైతులంతా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాపు కూడా బాగా వచ్చింది. ఇప్పటికే మనం పెరుగు వెంకన్న గారితో మాట్లాడాం. ఇప్పటికీ ఆ, ఒకసారి ఏరిచ్చాం, పదిహేను క్వింటాల వరకు అయింది, అంతా బాగానే ఉంది. ఆ, దీన్ని రైతులందరూ వినియోగించుకోవచ్చని ఆ రై- యువ రైతు కూడా చెప్పారు. అలాగే మన ఆ, స్టేటు ఆ, ఇన్ఛార్జి కూడా మనతో ఆ, విజయభాస్కర్ గారు ఆ, దీన్ని ఇవే రైతులందరూ కూడా వాసవి ఎంటర్ప్రైజెస్ మరిపెడ బంగ్లాలో దొరుకుతుంది, ఆ వెంకటరెడ్డి వారి దగ్గర లభిస్తుంది, అందరు తీసుకోవచ్చని వారు వ్యక్తం చేశారు.